హాయ్ అండి, ఆ, నేను doctor R Raghuvamshi, paediatrician, Avani children's hospital. So నన్ను చాలా మంది పేషెంట్స్ యాక్చువల్గా ఏం అడుగుతారంటే, మా బిడ్డ చాలా బాగానే ఉంది కదండి, మళ్ళీ వైటమిన్ డి త్రీ ఎందుకు వన్ ఇయర్ వరకు వాడాలి అనేసి అడుగుతూ ఉంటారు. కొంతమంది ఏమో ఊరికూరికే మందులు అవి వేసుకుంటే ప్రాబ్లం కదా, ఈ వైటమిన్ డి త్రీ సప్లిమెంట్స్ అంత అవసరమా అనేసి అడుగుతూ ఉంటారు. సో వాళ్ళ కోసం అనేసి ఈ వీడియో. యాక్చువల్గా ప్రతి బిడ్డకి వన్ ఇయర్ వరకు four hundred international units per day అవసరం పడుతుంది అండి వైటమిన్ డి త్రీ. సో మనకి ఏదైతే తల్లిపాలు ఇస్తారో బిడ్డకి, సో తల్లిపాలలో వైటమిన్ డి చాలా చాలా తక్కువ ఉంటుంది. సో వన్ లీటర్కి twenty to thirty international units మాత్రమే ఉంటుంది. సో నాలుగు వందల international units vitamin D three బిడ్డకి అందడం కోసం అనేసి మనం వైటమిన్ డి త్రీ సప్లిమెంట్ ఒక సంవత్సరం వరకు వేయమనేసి బిడ్డకి చెప్తాము. Actually vitamin D three use ఏంటి బిడ్డకి, అసలు ఎందుకు వన్ ఇయర్ వరకు వేయాలి అనే దాని గురించి చెప్తాను. ఈ వైటమిన్ డి త్రీ ఏదైతే ఉంటుందో మన బాడీలో, మనం తినే ఆహారంలో ఏదైతే కాల్షియం ఉంటుందో మన బాడీలోంచి రక్తంలోకి ఎక్కడానికి వైటమిన్ డి త్రీ అనేది హెల్ప్ చేస్తుంది. సో ఎప్పుడైతే మనకి వైటమిన్ డి త్రీ లోపం వస్తుందో అప్పుడు మన బాడీలో ఉండే పారాథార్మోన్ గ్రంథులు పారాథార్మోన్ ని ప్రొడ్యూస్ చేస్తాయి. ఈ పారాథార్మోన్ ఏం చేస్తుంది అంటే బొక్కల్లో ఉండే కాల్షియాన్ని తీసుకొచ్చేసి బ్లడ్ లోకి రిలీజ్ చేయడం వల్ల బొక్కలు వీక్నెస్ అవ్వడం కానీ, లేకపోతే రికెట్స్ మరియు అనేక రకాల వ్యాధులు అనేది రావడం జరుగుతుంది. సో అట్లా బొక్క బొక్కలు వీక్ అవ్వకుండా, లేకపోతే బేబీ గట్టిగా ఉండడానికి కోసం అనేసి బేబీకి వైటమిన్ డి డెఫిషియన్సీ రావద్దు అనేసి వన్ ఇయర్ వరకు మనం వైటమిన్ డి త్రీ సప్లిమెంటేషన్ ఇస్తాం. సో కొంతమంది ఇంకా ఏమడుగుతారు అంటే, మేము మా బిడ్డకి యాక్చువల్ గా ఫార్ములా ఫీడ్స్ ఇస్తున్నామండి, సో పౌడర్ పాలు ఇస్తున్నప్పుడు వైటమిన్ డి సప్లిమెంటేషన్ తీసుకోవాలా అని అడుగుతారు. యాక్చువల్ గా పౌడర్ పాలు ఇచ్చినా కూడా, ఫార్ములా ఫీడ్స్ ఇచ్చినా కూడా vitamin D D three supplementation hundred percent తీసుకోవాలి. ఎందుకంటే ఒక వన్ లీటర్ పాలల్లోనే ఫోర్ హండ్రెడ్ ఇంటర్నేషనల్ యూనిట్స్ ఉంటాయి. కాకపోతే మనం వన్ లీటర్ పాలు అనేది మామూలుగా బిడ్డకి తాగిపియద్దంట. సో పౌడర్ పాలు తీసుకునే వాళ్ళు కూడా ఖచ్చితంగా వైటమిన్ డి త్రీ సప్లిమెంటేషన్ అనేది ఖచ్చితంగా వన్ ఇయర్ వరకు తీసుకోవాలి. Thank you.